ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి ఈ క్షణంలో నేను నీతోనే ఉన్నాను అన్నది వాస్తవం. ఆశ్చర్యపరిచే ఈ కథ తెలుసుకో, ఈ గురువాక్కు నీకోసమే అని బాబాగారు స్వయంగా మన కోసం పంపించారండి. బాబాగారు ఎలాంటి సందేశం పంపించినా అది మనకి ఈరోజో రేపో ఎల్లుండో ఖచ్చితంగా మన జీవితంలో ఎదురవ్వబోయే సమస్యల గురించి ముందుగానే హెచ్చరించడానికి లేదా మనకు ఉపయోగపడే సందేశాలనే పంపిస్తారు అన్నది మనందరికీ తెలిసిన విషయమే అండి. మనకి సమస్య ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు బాబా నువ్వు నాతోనే ఉన్నావా, నా మాటలు వింటున్నావా, నా సమస్య నీకు అర్థమవుతుందా అని ప్రతి క్షణం అనుకుంటూనే ఉంటాం కదండి. బాబా మనతోనే ఉన్నారు అని చెప్పడానికే ఈ కథ. ఈ కథ పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉంటాడు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవాడు. అతని పేరు గోపయ్య. ఒకసారి వ్యాపారానికి కావలసినవి తెచ్చుకోవడం కోసం ఎడారి నుండి ప్రయాణించవలసి వచ్చింది. ఎడారి నుండి వెళ్ళడం గోపయ్యకి మొదటిసారి. చాలా కంగారు పడ్డాడు. అయినా కూడా చాలామంది వెళ్తున్నారు కదా అన్న ధైర్యంతో ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టాడు. అలా ఎడారిలో నడుస్తూ నడుస్తూ దారి తప్పిపోతాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అలా నడుస్తూ ఉండడం వల్ల అతని దగ్గరున్న నీళ్ళన్నీ తాగేయడం వల్ల అతని దగ్గర నీటి చుక్క కూడా ఉండదు. చాలాసేపు చుట్టూ చూసినా ఎటు చూసినా కూడా ఇసుక మాత్రమే కనిపిస్తుంది. ఎక్కడా కూడా నీరు ఉన్నట్టు అనిపించదు. అలా కొద్ది దూరం నడిచేసరికి అతనికి ఎదురుగా ఒక గుడిసె ఉన్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఉంది నిజంగా గుడిసేనా కాదా అని చెప్పి కళ్ళు నలిపి చూసుకుంటాడు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా అతనికి అలా గుడిసె ఉన్నట్టుగా కనిపించి తీరా దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఏమీ ఉండకపోవడం జరుగుతుందన్నమాట. అందువల్ల అతను మళ్ళీ మళ్ళీ తెరిపారా చూస్తాడు. అది గుడిసె అని అర్థమయ్యి దాని దగ్గరగా వెళ్తున్న కొద్దీ అతనిలో ఆశ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అక్కడ ఎలాగైనా సరే ఖచ్చితంగా నీళ్లు ఉంటాయి అనుకొని ఆ నీటి కోసం గుడిసె లోపలికి వెళ్తాడు. లోపల ఎవ్వరూ ఉండరు, కానీ నీటి పంపు ఉంటుంది. ఆ నీటి పంపుని కొట్టడానికి చూస్తాడు. అది పూర్తిగా పాడైపోయి ఉంటుంది. అయ్యో, ఇంత దూరం ఎంతో ఆశగా వచ్చానే, ఇక్కడ అసలు ఒక్క చుక్క నీరు కూడా వచ్చేలా లేదు, నేను ఆశపడ్డదంతా కూడా వ్యర్థమే, నా ప్రయాసంతా కూడా వ్యర్థమే అనుకుంటూ అలా పక్కనే ఉన్న మంచం మీద కూర్చుంటాడు. తల ఇలా పైకెత్తేసరికి పైన ఒక వాటర్ బాటిల్ కనిపిస్తుంది. దాని నిండా నీళ్లు ఉంటాయి. అయితే ఆ వాటర్ బాటిల్ మీద ఒక కాగితం కూడా ఉంటుంది.
ఈ నీళ్లు పంపులో పోయండి, మీకు చల్లని మంచినీరు వస్తాయి అని చెప్పి రాసి ఉంటుంది. ఒక్కసారిగా గోపయ్యకి ఆశ్చర్యం కలుగుతుంది, అలాగే ఆందోళన కూడా కలుగుతుంది. అదేంటి, ఈ కాగితం ఇక్కడ ఎవరు రాసిపెట్టి ఉంటారు, ఇలా ఎందుకు చెప్తున్నారు? ఏదో ఒకటి ఇప్పుడు ఈ నీళ్లు పోస్తే నాకు తాగడానికి కూడా నీరు ఉండవేమో, ఈ బాటిల్లో ఉన్న నీళ్లు చాలా వేడిగా ఉన్నాయి, ఎడారి అవడం వల్ల పైన ఎండ ఎక్కువగా ఉండడం వల్ల బాటిల్లో ఉన్న నీరు వేడిగా అయిపోయి ఉంటాయి, మంచి నీరు చల్లని నీరు ఈ పంపులో వస్తాయి అంటున్నారు కదా, ఒకసారి పోసి చూద్దామా? ఒకవైపేమో ఆశగా ఉంది, ఈ నీళ్లు పోస్తే మంచి నీళ్లు తాగొచ్చు, చల్లటి నీళ్లు తాగొచ్చు అని. మరోపక్క సందేహంగా, బాధగా, భయంగా ఉంది. ఈ నీరు కూడా అందులో పోసేస్తే తాగడానికి ఇవి కూడా ఉండవేమో, అప్పుడు నేను చచ్చిపోతానేమో, ఇప్పటికే రెండు రోజులుగా నీళ్లు తాగకుండా ఉన్నాను అని చెప్పి చాలా సందేహపడుతూ ఊగిసలాడుతూ, సరే ఏదైతే అదయ్యిందిలే, నీళ్లు పోయమన్నారు కదా, ఇందులో పోసి చూద్దాం, మంచి నీళ్లు తాగొచ్చు అని చెప్పి నమ్మి అందులో నీరు పోస్తాడు. పంపులో చాలా చల్లని నీళ్లు, మంచి నీరు, తియ్యటి నీరు వస్తాయి. దాహాన్నంతా తీర్చుకొని మళ్ళీ ఆ బాటిల్ని నింపి దాన్ని అదే ప్లేస్లో పెడుతూ ఉండగా మరొక చిన్న బాటిల్ కనిపిస్తుంది. అది ఏంటంటే ఎడారిలోని రూట్ మ్యాప్ అన్నమాట. ఎడారిలో నుండి బయట గ్రామాలకి వెళ్ళడానికి ఎటువైపు వెళ్తే ఏ ఊరు వస్తుందనేది రూట్ మ్యాప్ చాలా చక్కగా ఉంటుంది. దాన్ని మళ్ళీ చూసుకొని నేను దారి తప్పిపోవడం వల్లే ఇంత సమయం పట్టింది, ఈ రూట్ మ్యాప్ నాకు ఎంతో సహాయం చేస్తుంది అనుకొని చాలా ఆనందంతో మళ్ళీ ఆ బాటిల్ని యథాస్థానంలో పెట్టి ప్రయాణాన్ని మొదలు పెడతాడు. కానీ కొద్ది దూరం వెళ్ళగానే మళ్ళీ వెనక్కి వచ్చి, ఇందాక ఆ కాగితంలో నన్ను నమ్మి ఈ బాటిల్లో నీళ్లు ఆ పంపులో పోయండి, మీకు మంచి నీరు చల్లనీరు వస్తాయి అని చెప్పి రాసి ఉంది కదా, ఇప్పుడు అక్కడ గుడ్డిగా నన్ను నమ్మి ఎలాంటి సందేహపడకుండా, ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా గుడ్డిగా నన్ను నమ్మండి, గుడ్డిగా నన్ను నమ్మి ఈ బాటిల్లో నీరు పంపులో పోయండి, మీకు చల్లని త్రాగే నీరు, తియ్యనైన నీరు వస్తుంది, మీ దాహం తప్పక తీరుతుంది, తర్వాత ఈ బాటిల్ని నింపి పైన పెట్టండి అని రాస్తాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనతో చెప్పాలి అనుకుంది ఏంటి అంటే, మనం ఎలా ఆలోచిస్తామో ఆ విధంగానే మనకి జరుగుతూ ఉంటుంది. పాజిటివ్గా ఆలోచిస్తే బాబా ఎప్పుడూ మనతోనే ఉంటారు, ప్రతి పనిలో మనకు విజయమే కనిపిస్తుంది. నెగటివ్గా ఆలోచిస్తే ప్రతి క్షణం కష్టాలు, సమస్యలే కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు కూడా బాబా మనతోనే ఉంటారు. కానీ మంచి దారిలో నడిపించడానికి మనకి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంటారు, మన ముందు ఎన్నో దారులు పెడుతూ ఉంటారు. వాటిని మనము లెక్క చేయకుండా మళ్ళీ మళ్ళీ నెగటివ్గా ఆలోచించి అవే కష్టాలను తెచ్చుకుంటాం. ఇక్కడ గోపయ్య చేసిన పని ఏంటి అంటే పాజిటివ్గా ఆలోచించి ఇలా ఎందుకు రాసి పెట్టారో నిజంగానే జరుగుతుంది అనుకొని నమ్మి అతను ఆ బాటిల్లో నీరు పంపులో పోసాడు కాబట్టి అంతటి చల్లటి నీటిని తాగాడు. అదే వేడి నీటిని తాగి ఉంటే అతని దాహము తీరేది కాదు, అతనికి ఇంకా దాహం కావాల్సి వచ్చేది, అంటే ఇంకా నీరు కావాల్సి వచ్చేది. అప్పుడు అతను ఏమీ చేయలేక నిస్సహాయ పరిస్థితిలో ఉండేవాడు. అందుకనే అతను మళ్ళీ వెళ్ళి గుడ్డిగా నన్ను నమ్మండి అని ఆ కాగితం మీద రాస్తాడు. పాజిటివ్గా ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ కొన్ని కొన్ని విషయాలు మనం గుడ్డిగా బాబాని నమ్ముకొని చెయ్యాలి. అప్పుడే బాబా మనకు వెన్నంటి ఉండి మన చెయ్యి పట్టుకొని మనల్ని తండ్రి స్థానంలో ఉండి చెయ్యి పట్టుకొని మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. అంతకు మించి మనకు కావాల్సింది ఏంటి? ఎన్ని కష్టాలు ఉన్నా సమస్యలు ఉన్నా బాబా మనతోనే ఉంటారు. ఆ కష్టంలో నుండి మనల్ని తప్పకుండా బయటికి తీసుకువస్తారు. ఈ విషయాన్ని మీరు తప్పకుండా నమ్మాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.